ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే పోయినసారి మనం చూసాం ఎలక్షన్ అప్పుడు పెన్షన్లు మనం సచివాలయంలో ఇస్తున్నా కానీ రాలేదు, డబ్బులు రాకుండానే హడావుడి చేసేసి పేపర్లో ఫోటోలు వేసి మంచాల మీద కూడా తీసుకొచ్చి మీడియాలో వచ్చింది. అదే రకమైన సినారియో రేపు కూడా ఉండొచ్చు. కాబట్టి ఆ ప్రాబ్లం రాకుండా ఉండేదానికి మనం ఖచ్చితంగా చర్యలు తీసుకొని వాళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వండి. మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గరే ఉండండి, మేమే స్వయంగా మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లన్నీ కూడా మేము మీకు ఇంటి దగ్గర ఇస్తామని చెప్పేసి
సార్ సార్ ఒక నిమిషం సార్. మామూలుగా సచివాలయాల్లో నెట్ రావట్లేదని చెప్తున్నారు.
వాళ్ళకి భరోసా కల్పించాలి.
గ్రూప్లో నెట్ రావట్లేదు అంటున్నారు.
ఆ భరోసా కల్పిస్తే ఎవరు ఏం చెప్పినా కానీ ఎవరు బయటికి రారు.
దాని వల్ల ఒక్క నిమిషం కమిషనర్ గారు మాట్లాడారు.
ఎందుకంటే 2-3 నెలల నుంచి కొంచెం డిస్టర్బెన్స్ నడిచింది కాబట్టి వాళ్ళలో కొంత ఆదుర్ద అయితే ఉంటుంది. అందులో ఈసారి అమౌంట్ 7,000 పెరిగింది కాబట్టి 7,000కి వాళ్ళు ఆతృత ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు పోయి తీసుకుందామా అని. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆ ఇబ్బంది లేకుండా మనం వాళ్ళకి సమాచారం ఇచ్చి వాళ్ళకి అక్కడ ఇంటి దగ్గర ఇచ్చేసి వాళ్ళకి ఒక నమ్మకాన్ని కలిగించేదానికి మనం ఈసారి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సచివాలయంలో నెట్ రావట్లేదని కొంతమంది
ఎంతమందికి ప్రాబ్లం అట్లా నెట్? ఏ సచివాలయాలు అది చెప్తే మెసేజ్ పెట్టండి. అవన్నీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఎప్పుడో పెట్టండి, అది ఇప్పుడు పెట్టండి ఫ్రెష్గా పెండింగ్.
ఇప్పుడు అందరూ కూడా ఎవరైతే నెట్ రావట్లేదో ప్రాబ్లం ఉన్న వాళ్ళు గ్రూప్లో స్క్రీన్ షాట్. రేపు 1వ తారీఖు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా పెంచిన పెన్షన్ని పంపిణీ చేసేదానికి మార్గదర్శకాలు విడుదల చేసింది. అందులో భాగంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయమని ఆదేశాలు వచ్చున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు సచివాలయ సిబ్బంది అందరికి కూడా సమావేశం నిర్వహించి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెన్షన్దారులందరూ కూడా ఎవరు కూడా సచివాలయానికి కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా వారి ఇంటి వద్దనే ఉంటే ఖచ్చితంగా మా సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దకే వచ్చి మీకు పెంచిన అమౌంట్ని 4,000 రూపాయల పెన్షను, అలాగే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న 3 నెలల అరియర్ 1,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయల పెన్షన్ కూడా ఇంటి వద్దే సచివాలయ సిబ్బంది అందజేస్తారు. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వారి ఇంటి వద్దే ఉండి సకాలంలో పెన్షన్ తీసుకునే దానికి సహకరించవలసిందిగా కూడా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రజాప్రతినిధులు కూడా మా సచివాలయ సిబ్బంది వెంట ఉండి పెంచిన పెన్షన్ని లబ్ధిదారులకు అందించే దాంట్లో కూడా వారు కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.